నేను నిన్న చెప్పాను కదా, ఈ ట్రంప్ని వదిలేస్తే ఇక అన్నీ నేనే చేశాను, భారతదేశానికి పేరే నేనే పెట్టాను, భారతదేశాన్ని నేనే కనుగొన్నానని కూడా అంటాడని. అదేవిధంగా ఇప్పుడు అమెరికాలో కూడా చాలా మంది అదే విషయాన్ని అయితే అనుకుంటున్నారు. అందులో ముఖ్యంగా పెంటగాన్ మాజీ అధికారి మైకేల్ రూబిన్ అయితే అదే విషయాన్ని చెప్పాడు. ట్రంప్ ప్రతి దానికి క్రెడిట్ కొట్టేయాలని చూస్తాడు. అది ఇప్పటి నుంచి కాదు, ఆయన అధ్యక్షుడు అవ్వక ముందు నుంచి కూడా ఇలాంటి వ్యాఖ్యలు చేసేవాడు. అధ్యక్షుడయ్యాక ఆ పిచ్చి మరింత ముదిరిందంటూ రూబిన్ అయితే ఆరోపించడం జరిగింది. మా అమెరికన్లు ఏ విధంగా అయితే ఈ యొక్క ట్రంప్ మాటలు పట్టించుకోమో అదే విధంగా భారతీయులు కూడా ట్రంప్ మాటలు పట్టించుకోకండి అని చెప్పాడు. ఇతన్ని వదిలేస్తే క్రికెట్ కి ప్రపంచ కప్పు నేనే తెచ్చాను, క్యాన్సర్ కి మందు నేనే కనుగొన్నానంటూ ఇలా పిచ్చి ప్రేలాపనలు అయితే చేస్తాడంటూ కూడా ఈ రూబిన్ అయితే చెప్పడం జరిగింది. అంతేకాదు, ప్రపంచ కప్పు గెలుచుకున్నానని, ఇంటర్నెట్ కనుగొన్నానని, క్యాన్సర్ ను నయం చేశానని కూడా చెప్పుకుంటాడు అని రూబిన్ అయితే మాట్లాడడం జరిగింది. ఇలాంటి మాటలు మీరు పట్టించుకోవద్దు. ఈ ట్రంప్ కి అలవాటే, ప్రతి దాని మీద కూడా ఆ యొక్క క్రెడిట్ తీసుకోవడం ఇతనికి అలవాటు కాబట్టి మా అమెరికన్లు ఏ విధంగా అయితే మేము పట్టించుకోము, మీరు కూడా పట్టించుకోకండి అంటూ భారతీయులకైతే ఒక సందేశాన్ని పంపించారు ఎక్స్ ద్వారా ఈ రూబిన్ గారు.